యిర్మీయా ఆ గోతులో సావక మునిపే ఎంతమంది అంటండి? ముప్పై మంది. చదవండి మాట.
ముప్పది మంది మనుషులను వెంటబెట్టుకొని పోయి ప్రవక్త అయిన యిర్మీయా చావకమునుపు ఆ గోతిలో
ముప్పై మంది మనుషులను వెంట పెట్టుకొని పోయి ప్రవక్త అయిన యిర్మీయా సావక మునుపు. చూడండి, ప్రవక్త అయిన యిర్మీయా సావక మునుపు ఆ గోతు నుండి అతన్ని తీయించమని ఆ
ఆ గోతిలో నుండి అతని తీయించుమని కూషీయుడగు ఎబెద్మెలెకునకు సెలవీయగా, ఎబెద్మెలెకు ఆ మనుషులను వెంట పెట్టుకొని రాజభవనంలో
ఆ సెలవీయగా ఆ ఆ మనుషులను వెంట పెట్టుకొని వెళ్ళారండి. ఎవరు తెప్పించడానికి? ఆ బురదలో త్రోసివేయబడిన, యథార్థంగా మాట్లాడుతున్న, ఆత్మసంబంధంగా మాట్లాడుతున్న దేవుని ప్రవక్తలు యిర్మీయా. దేవుని ప్రజలారా, అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర మరి ఆ గొయ్య చాలా లోతైనది, అందులోంచి లాగాలంటే ఎవరు లాగడానికి అవకాశం లేదు. అప్పుడు ఆ ఆనాటి కాలంలో చీరలు చీరలు చింపి తాడుగా కట్టి ఏమండి అవి గోతులోనికి ఆ చీరలు చింపిన చీరలు తాడుగా చేసిన చీరలు లోపల పంపించి ఆ యిర్మీయాకు ఈ విషయాన్ని చెప్తున్నారు. ఏమని ఆ మాట చదువుకుందాం దేవుని ప్రజలారా. పన్నెండవ వచనం.
ఖజానా ఖజానా
ఖజానా క్రింద గదిలోనికి వచ్చి అచ్చటి నుండి పాతవైన చింకి బట్టలను సిరిగి సీరాకులైన గుడ్డ పాతలను తీసుకొని పోయి ఆ గోతులో ఉన్న యిర్మీయా పట్టుకొనమనగా త్రాళ్ళ చేత వాటిని దింపి పాతవై సిరిగి సిరాకులైన ఈ బట్టలను త్రాళ్ళ మీద నీ సంకల క్రింద పెట్టుకోమని అతనితో చెప్పెను.
పాతవైన చింకి బట్టలను చిరిగి చీరలైన తీసుకొని పోయి ఆ గోతిలో త్రాళ్ళ వాటిని పాత ఈ బట్టలను త్రాళ్ళ మీద నీ సంకల మీద అతను
యిర్మీయా అలా చేయగా వారు యిర్మీయాను త్రాళ్ళతో చేదుకొని ఆ గోతుల నుండి వెలుపలికి తీసిరి.
వారు ఆ గోతి
అప్పుడు యిర్మీయా బందికోశాలలో నివసించారు. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇప్పుడు యిర్మీయాను ఆ బురదలో తోసేశారు. కారణం ఏంటంటే అబద్ధపు మాటలు చెప్పి, ఏ మాటలు? అబద్ధపు మాటలు చెప్పి ఒక ఆయన మాత్రం ఉన్నాడు. ఏమండి, ఒక ఆయన నుండి రాజుగారి దగ్గరికి వచ్చి, అయ్యా వాళ్ళ ముగ్గురు ఉన్నారే, వాళ్ళ ముగ్గురు చేసింది యిర్మీయాకు అన్యాయమే చేశారు, ప్రవక్తకు అన్యాయమే చేశారు, అది అన్యాయం తీర్పు. అయితే ఆ గోతులో యిర్మీయా సావక మునుపు యిర్మీయాను రక్షించాలి, యిర్మీయాను కాపాడాలి, యిర్మీయాను బ్రతికించాలి అనే తలంపులతో, ఉద్దేశాలతో ఆ రాజుగారు చెప్పిన తర్వాత ఆ రాజుగారు ఆ మాటలు విని వెళ్ళి ఈ ముప్పై మందిని తీసుకుని వెళ్ళి ఏదో ఒక విధంగా సావుకు రక్షించండి అని చెప్పిన తర్వాత, ఎందుకంటే ఈ సిద్కియా రాజుకు యిర్మీయా ప్రవక్త పైన నమ్మకం ఉందండి. నిద్రపోకుండా ఎవరు కూడా దేవునికి స్తోత్రం చెబుదాం.